స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకులం జిల్లా పాతపట్నం నియోజకవర్గం మేలియాపుట్టి మండలం రట్టిణీ గ్రామపంచాయతి గ్రామాలు పారిశుధ్యంగా ఉండాలనే సంకల్పంతో ప్రతినెల మూడో శనివారం ప్రతి గ్రామంలోనూ పారిశుధ్య కార్యక్రమాలు నిర్వహించాలనే ఉద్దేశ్యంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో పాతపట్నం నియోజకవర్గం మేలియాపుట్టి మండలం రట్టిణీ గ్రామపంచాయతీలో పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మామిడి గోవిందరావు పిలుపుమేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రట్టిణీ గ్రామపంచాయతీ సర్పంచ్ మంజులా సమల్, కూటమి నాయకులు రవీంద్రనాథ్ జెన్న మరియు జనసేన మండల నాయకులు చింతల ప్రశాంత్ మరియు చంద్రశేఖర్ జెన్న, పంచాయతీ అధికారులు, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తొలి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పటికీ స్టార్ట్ చేసిన స్వచ్ఛ భారతము, మనం నరేంద్ర మోదీ గారు పెట్టింది స్వచ్ఛ భారతము. ఇది కంటిన్యూ చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది ఒక మన ప్రైవేట్ కార్యక్రమం కాదు, ఇది ప్రభుత్వం కార్యక్రమం. ఈ ప్రభుత్వం కార్యక్రమంకి మీరు అందరూ సహకరించి ఊరు స్వచ్ఛంగా, అంటే ఊరు నిర్మలంగా ఉంచడానికి ప్రతి ఇంటి దగ్గర, ప్రతి పంచాయతీ ఆఫీస్ దగ్గరనే కాదు, ప్రతి ఇంటి దగ్గర, ప్రతి దగ్గర నిర్మలం ఉంచడానికి అని ఈ స్వచ్ఛ భారతం కార్యక్రమం పెట్టారు. ఇది మీరందరూ ఇది.
నమస్కారం. ముఖ్యంగా ఈ రోజు ఇలాంటి అద్భుతమైన కార్యక్రమం చేయడానికి ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళు ఎంతో విజన్ ఉన్న నాయకులు. రాష్ట్రం అభివృద్ధి బాటలు నడాలి. ప్రతి ఒక్క గ్రామాల్లో కూడా స్వచ్ఛందంగా, ఇప్పుడు ఎవరో డబ్బులు ఇస్తే చేయడం కాదు, మన పని మనం చేద్దాం, స్వచ్ఛంగా ఉంచి మన భవిష్యత్తు, మన ఆరోగ్యం, మన ఇప్పుడు ఆరో చెత్త వేసుకుంటే పక్కింట్లో వేసినా వాళ్ళు ఇటేసినా ఇటేసినా సరే ఇద్దరికి ఇబ్బంది, ఆరోగ్యం ఇద్దరికి పోతాయి. అలా కాకుండా ఎవరు స్వచ్ఛత వారే చేయాలని స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ అనే కార్యక్రమం మొదలు పెట్టారు. ఎందుకంటే వాళ్ళు ఎంతో విజన్ నాయకులు. అటువంటి కార్యక్రమం మన గ్రామంలో జరిపించుకోవడం మనకి సంతోషం. ప్రతి ఒక్కరు కూడా ఒక ఈ ప్రతి చెత్త వేసే విషయంలో కూడా బండి వస్తుంది. అలాగే గత ప్రభుత్వం ఏం జరిగిందో మనకు అనవసరం. ఇక్కడ నుంచి మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి మనం కూడా జాగ్రత్తగా ఉండి శుభ్రతలు పాటిస్తే, అంతటి కరోనా టైంలో కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేసాం. అటువంటివి రాకుండా ఇప్పుడు వేరే వేరియంట్ వచ్చింది అంటారు. అటువంటి విషయంలో కూడా మనం చాలా జాగ్రత్తలు వహిస్తూ ఈ చెత్త అనే విషయం కానీ క్లీనింగ్ అనేది ప్రతిదీ కూడా శుభ్రం చేసుకుంటే మనకే మంచిది.
అందరికీ నమస్కారం. ఇక్కడ రెస్పెక్టెడ్ ఎంప్లాయీస్ ఇంకా మన ఊరు ప్రజలందరికీ నా నమస్కారాలు. మనము ఇక్కడ ఈ రోజు ప్రోగ్రామ్ కి వచ్చామంటే దానికి రీజన్ స్వచ్ఛత. స్వచ్ఛతకి అందరూ పాటిస్తే మన ఊరు మంచిగా ఉంటది, మనం మంచిగా ఉంటాం. ఆ ఊర్లో రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందరూ ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళు సొంతగా కాకుండా అందరూ మనదే ప్రాబ్లం అనేసి అందరూ ముందుకెళ్తే ఆ, అందరికీ బాగుంటది.